స్తుతి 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 స్తోత్రం యేసయ్యా తండ్రి, పరిశుద్ధుడా తండ్రి, ఇప్పటి వరకు తండ్రి మమ్మల్ని కాచి కాపాడినందుకు నీకు వేలాది స్తుతులయ్యా తండ్రి. మమ్మల్ని క్షేమంగా నడిపించినందుకు తండ్రి నీకు వందనాలు తండ్రి. ఇంత మంచి సమయాన్ని మాకు దయచేసినందుకు నీకు వందనాలయ్యా. మేమందరం కూడుకొని నీ కొరకైతే నాన్న తండ్రి నీకు మా విన్నపాలను నాన్న తండ్రి చెప్తూ ఉండగా వాటికి జవాబులు దయచేస్తున్నందుకు నీకు వందనాలు యేసయ్యా. మరి నాయన తండ్రి, మా శత్రువుల ఎదుట నాయన తండ్రి నీవే మా పక్షమున యుద్ధం చేసిన దేవా నీకు స్తోత్రాలయ్యా. మేము నాయన తండ్రి మమ్మల్ని మీరు ఆదరించారు తండ్రి ప్రవ్వా. మాలో నాయన తండ్రి ఓదార్పును దయచేశారయ్యా. సహాయాన్ని మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రమయ్యా. సహనాన్ని ఇచ్చినందుకు నీకు స్తోత్రం తండ్రి. మేము చేసే ప్రతి ప్రయత్నాల్లో మాతో ఉన్నందుకు నీకు స్తోత్రాలయ్యా. మా ప్రయాణాల్లో నీ ఉన్నందుకు నీకు స్తోత్రం తండ్రి ప్రవ్వా. ఎటువంటి ఆటంకము మా జీవితంలో కలగకుండా తండ్రి మమ్మల్ని కాపాడిన దేవా నీకు స్తోత్రాలయ్యా. నీ కృప తండ్రి ప్రవ్వా ఈ దినమంతటా నీవు ఉంచుతున్నందుకు నీకు వందనాలయ్యా. నీ మేలుతో మమ్మల్ని నింపినందుకు నీకు స్తోత్రం తండ్రి ప్రవ్వా. నీ సహాయానికే నీకు స్తోత్రమయ్యా తండ్రి ప్రవ్వా. ఇద్దరు ముగ్గురు కూడి తండ్రి ప్రవ్వా ఇలా ప్రార్థన తండ్రి చేస్తూ ఉండగా మాకు జవాబులు దయచేస్తున్న తండ్రి నీకు స్తోత్రమయ్యా. నీకు ప్రార్థనతో కీర్తనలతో తండ్రి నిన్ను స్తుతిస్తూ ఉన్నందుకు తండ్రి ప్రవ్వా గొప్ప మేలులు మా జీవితంలో చేస్తున్నందుకు నీకు వందనాలు తండ్రి ప్రవ్వా. ఎంతోమంది తండ్రి ప్రవ్వా ఈ సమయాన్ని చూడలేక తండ్రి ప్రవ్వా గతించిపోయి ఉన్నారు తండ్రి. ఎంతోమంది ఉన్నత స్థితుల్లో ఉన్న బిడ్డలు తండ్రి, అలాగే ఎంతో డబ్బున్న వ్యక్తులు కూడా ఇలాంటి స్థితిని చూడలేక నశించిపోయి ఉన్నారు తండ్రి, చనిపోయి కూడా ఉన్నారు తండ్రి. కానీ మాకు నీవు ఇలాంటి సమయాన్ని ఇచ్చినందుకు నీకు వేలాది స్తుతులు తండ్రి ప్రవ్వా. మమ్మల్ని తండ్రి తలగానే ఉంచినందుకు నీకు స్తోత్రాలయ్యా. తల్లిదండ్రులు లేని బిడ్డలు నీవు ఆదరించినందుకు నీకు స్తోత్రాలయ్యా. విధవరాలను ఆదరించినందుకు నీకు వందనాలయ్యా. చెరసాలలో పడిపోయిన వారు ఉన్నారు తండ్రి, వారి ఆదరించినందుకు నీకు స్తోత్రాలయ్యా. బాధపడు వారిని ఆదరిస్తున్నందుకు నీకు స్తోత్రాలు తండ్రి. స్తుతి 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 స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. హృదయశక్తి కలిగిన దేవా నీకు స్తోత్రమయ్యా. పవిత్రుడా నీకు స్తోత్రమయ్యా. వినుచున్న దేవుడా నీకు స్తోత్రమయ్యా. మా ప్రార్థనలు వినుచున్న దేవుడా నీకు స్తోత్రమయ్యా. అలాగే మమ్మల్ని చూచున్న దేవుడా నీకు స్తోత్రమయ్యా. ధైర్యము కలిగిన వాడా నీకు స్తోత్రమయ్యా. ఆదరించువాడా నీకు స్తోత్రమయ్యా. నీతిమంతుడా స్తోత్రమయ్యా. ఆలోచనకర్త నీకు స్తోత్రమయ్యా. సమాధానకర్త నీకు స్తుతి స్తోత్రమయ్యా. స్తోత్రం స్తోత్రం స్తోత్రమయ్యా. బలమైన దేవా నీకు స్తోత్రమయ్యా. నిత్యుడగు తండ్రి నీకు స్తోత్రమయ్యా.
నిజాయితీ కలిగిన దేవా నీకు స్తోత్రం యేసయ్యా. నిబ్బరం కలిగిన దేవా నీకు స్తోత్రమయ్యా. కరుణామయుడా నీకు స్తోత్రమయ్యా. ప్రేమ స్వరూపుడా నీకు స్తుతి స్తోత్రమయ్యా. నిరీక్షణ కలిగిన దేవా నీకు స్తోత్రమయ్యా. అబ్బా తండ్రి నీకు స్తోత్రమయ్యా. ప్రేమగల తండ్రి నీకు స్తుతి స్తోత్రమయ్యా. నిత్యుడగు తండ్రి నీకు స్తుతి స్తోత్రమయ్యా. పరలోకపు తండ్రి నీకు స్తుతి స్తోత్రమయ్యా. ఆత్మలకు తండ్రి నీకు స్తుతి స్తోత్రమయ్యా. కనికరము గల తండ్రి నీకు స్తుతి స్తోత్రమయ్యా. మహిమగల తండ్రి నీకు స్తుతి స్తోత్రమయ్యా. నన్ను సృష్టించిన యేసయ్యా నీకు స్తోత్రమయ్యా. నన్ను పుట్టించిన తండ్రి నీకు స్తోత్రమయ్యా. ఆకాశమందున్న తండ్రి నీకు స్తోత్రమయ్యా. పరిశుద్ధమైన దేవా నీకు స్తోత్రమయ్యా. నమ్మదగిన దేవా నీకు స్తోత్రమయ్యా. నిబంధన చేసిన దేవా నీకు స్తోత్రమయ్యా. నిరీక్షణకర్తయగు దేవా నీకు స్తోత్రమయ్యా. కనికరము గల దేవా నీకు స్తోత్రమయ్యా. కరుణా సంపన్నుడైన దేవా నీకు స్తోత్రమయ్యా. కరుణామయుడా నీకు స్తోత్రమయ్యా. స్తుతికి ఆధారముగు దేవా నీకు స్తుతి స్తోత్రమయ్యా. నిబంధన చేసిన దేవా నీకు స్తుతి స్తోత్రమయ్యా. సహించువాడైన దేవా నీకు స్తుతి స్తోత్రమయ్యా. యెహోవా ఈరే నీకు స్తుతి స్తోత్రమయ్యా. యెహోవా షాలేం నీకు స్తుతి స్తోత్రమయ్యా. యెహోవా షమ్మా నీకు స్తుతి స్తోత్రమయ్యా. రాజులకు రాజా నీకు స్తుతి స్తోత్రమయ్యా. బలవంతుడైన యేసయ్యా నీకు స్తోత్రమయ్యా. నిజమైన దేవా నీకు స్తోత్రమయ్యా. అక్షయుడా నీకు స్తోత్రమయ్యా. ఆది సంభూతుడా నీకు స్తోత్రమయ్యా. నీతి సూర్యుడా నీకు స్తోత్రమయ్యా. యూదా గోత్రపు సింహమా నీకు స్తుతి స్తోత్రమయ్యా. అద్వితీయ దేవుడా నీకు స్తోత్రమయ్యా. ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రమయ్యా. నిత్యుడగు తండ్రి నీకు స్తోత్రమయ్యా. ప్రధాన యాజకుడా నీకు స్తోత్రమయ్యా. ప్రధాన కాపరి నీకు స్తోత్రమయ్యా. నజరేయుడా నీకు స్తోత్రమయ్యా. ఇమ్మానుయేలా నీకు స్తోత్రమయ్యా. శ్రీమంతుడా నీకు స్తోత్రమయ్యా. విమోచన కలిగిన దేవా నీకు స్తోత్రమయ్యా. దేవునికి క్రీస్తు నీకు స్తోత్రమయ్యా. దేవుని గొర్రెపిల్ల నీకు స్తోత్రమయ్యా. రక్షణకర్త నీకు స్తోత్రమయ్యా. యేసయ్యా నీకు వేలాది స్తుతులు తండ్రి ప్రభువా. మమ్మల్ని ఇప్పుడు ఇలాంటి రీతిలో మమ్మల్ని ఉంచినందుకు నీకు వేలాది స్తుతులయ్యా. మరి ఎంతోమంది అయితే నశించిపోతున్నారయ్యా. నీ యందు నాన్న తండ్రి తెలియక వారు నాన్న తండ్రి పాపాల్లో చిక్కుపోతున్నారు తండ్రి ప్రభువా. అలాంటి వారిని నాన్న తండ్రి విడిపించండి యేసయ్యా. మరి నాన్న తండ్రి భారాన్ని నాన్న తండ్రి నీ మీద మోసుకుని తండ్రి ప్రభువా మా కోసమైతే బలి అయ్యావు తండ్రి ప్రభువా. ఆ విషయాన్ని మేము గ్రహించయ్యా. మేము మా జీవితాలను మంచిగా కట్టుకుంటానికి సహాయం చేయి తండ్రి ప్రభువా. నీకు నాన్న తండ్రి అసాధ్యమైంది ఏదీ లేదయ్యా తండ్రి ప్రభువా. ఖచ్చితంగా తండ్రి ప్రభువా నీలో నడిపించగలవు తండ్రి ప్రభువా. మరి నిన్ను ఎరుగలేని వారిని నువ్వు జ్ఞాపకం చేసుకోయ్యా. నశించిపోతున్న వారిని ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోయ్యా. మరి నాన్న తండ్రి నీవే నాన్న తండ్రి వారికి తోడుగా ఉండండి యేసయ్యా. ఖచ్చితంగా వారిని మంచి వైపే మీరు నడిపించండి అయ్యా.
మా చుట్టూ మీ కాపుదలైతే దయచేయండి తండ్రి ప్రభువా. నీకు అసాధ్యమైంది ఏదీ లేదయ్యా. స్తుతి స్తుతి స్తోత్రం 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 తండ్రి ప్రభువా యేసయ్య పరిశుద్ధుడా తండ్రి ప్రభువా, పరలోకమందున్న తండ్రి ప్రభువా, నాయన తండ్రి, నాయన తండ్రి, ఈ సమయాన్ని నాయన తండ్రి ప్రభువా ఇలా నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు తండ్రి ప్రభువా. ఇలా నాయన తండ్రి కొంతమంది కోసమైతే ఇలా ప్రేయర్ చేస్తూ ఉండగా నీవే తోడుగా ఉంటావని నమ్ముచున్నాము తండ్రి ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో నాయన తండ్రి, నాయన తండ్రి కొంతమంది కోసమైతే ప్రేయర్ చేస్తున్నాం నాయన తండ్రి ప్రభువా యేసయ్య. నాయన ఈ రోజంతా నువ్వు కాచి కాపాడినందుకు నీకు వందనాలు తండ్రి ప్రభువా. ఈ ఉదయకాల సమయం నుండి ఇప్పటి వరకు తండ్రి మాకు నీవు కంటి రెప్పలా మమ్మల్ని కాచినందుకు నీకు వేలాది స్తుతులు తండ్రి ప్రభువా. అలాగే నాయన తండ్రి మా అందరినీ నువ్వు కాపాడు తండ్రి ప్రభువా. నాయన తండ్రి మా సమస్యలను తీర్చండి తండ్రి ప్రభువా. నీలో నాయన తండ్రి ఇంకా ఎదగడానికి సహాయం చేయండి తండ్రి ప్రభువా. నాయన తండ్రి ఎంతమంది చిన్న బిడ్డలు ఉన్నారో తండ్రి ప్రభువా, ప్రతి ఒక్క చిన్న బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ఎదుగుదలలో మీరుండి సహాయము చేయండి తండ్రి ప్రభువా. మరి నాయన తండ్రి చదువుకున్న బిడ్డలుంటే తండ్రి ప్రభువా మంచి ఉద్యోగాలైతే దయచేయండి. మరి ఏ ఉద్యోగం కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ ఉద్యోగాన్ని అయితే నీవే దయచేయి తండ్రి. వారు నాయన తండ్రి ఎగ్జామ్స్ రాస్తూ ఉండగా తండ్రి ప్రభువా నీవే వారికి తోడుగా ఉండండి తండ్రి. ఆ ఉద్యోగాన్ని అయితే వారికి దయచేయండి తండ్రి ప్రభువా. అలాగే నాయన తండ్రి ఎవరైతే నాయన తండ్రి వివాహం కోసం ఎదురు చూస్తున్నారో నాయన తండ్రి మంచి వివాహాలు అయితే జరిపించడానికి సహాయం చేస్తున్నందుకు నీకు వందనాలు తండ్రి. అలాగే ఎవరైతే గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏదైతే అడ్డంకిగా వచ్చిన తండ్రి ఉందో ఆ అడ్డంకిని యేసునామంలో తీసివేయండి తండ్రి. ఆ అడ్డంకులను తీసివేసిన తండ్రి గర్భఫలాన్ని అయితే వారికి దయచేయండి తండ్రి. మరి ఎవరైతే నెలలు నిండుతూ ఉండగా సుఖమైన ప్రసవాన్ని వారికి దయచేయండి. తల్లికి బిడ్డకి మంచి ఆరోగ్యం అయితే దయచేయండి తండ్రి. మరి ఎంతమంది అయితే అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ అప్పుల బాధ నుండి యేసు నామంలో ఇప్పుడే వారికి మార్గాలు తెరిచి అప్పులన్నీ తెరడానికి సహాయం చేయండి తండ్రి. అలాగే తండ్రి ప్రభువా ఎవరైతే కోర్టు కేసులతో సతమతమవుతున్నారో ప్రతి కోర్టు కేసుని యేసు నామంలో ఇప్పుడే నాయన తండ్రి తీసివేయండి తండ్రి. వారికి మంచి రిజల్ట్ రావడానికి సహాయం చేయండి. మరి భార్యాభర్తల మధ్య నాన్న తండ్రి సఖ్యత లేకుండా ఎవరైతే గొడవలతో తండ్రి ప్రభువా వారి జీవితాలను నాన్న తండ్రి ఎంతో దుఃఖాన్ని అనుభవిస్తున్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇప్పుడే యేసునామంలో వారి దుఃఖాన్ని తీసివేసి వారిని కలపండి తండ్రి. అలాగే తల్లిదండ్రులకు నాన్న తండ్రి మంచి ఆరోగ్యాలు అయితే దయచేయండి తండ్రి. పెద్దవారికి నాన్న తండ్రి వారి ప్రతి విషయంలో వారి వారికి నాయన తండ్రి ఆరోగ్యాలతో నింపండి తండ్రి ప్రభువా. మరి బీపీ, షుగర్ కంట్రోల్ చేయండి తండ్రి. ఎవరైతే నాయన తండ్రి క్యాన్సర్ ఇంకా భయంకరమైన రోగాలతో బాధపడుతున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యేసు నామంలో తీర్చండి. నీవు నాయన తండ్రి పరమ వైద్యుడవు తండ్రి, నీకు అసాధ్యమైంది ఏదీ లేదు తండ్రి. నీవు నాయన తండ్రి వారిని నాయన తండ్రి కాపాడండి తండ్రి ప్రభువా. మరి నాయన తండ్రి ప్రతి విషయంలో నీవే తోడు ఉండు తండ్రి ప్రభువా. నాయన తండ్రి మా చుట్టూ నీ కాపుదల ఎప్పుడూ దయచేయండి తండ్రి ప్రభువా. దుష్ట శక్తులు మా మీదకి రాకుండా, దుష్టుల సాంగత్యం మేము చేయకుండా తండ్రి ఎప్పుడూ నాయన తండ్రి నీవే మాతో ఉండండి తండ్రి ప్రభువా. నీ ఆశీర్వాదాన్ని మా అందరి మీద కుమ్మరించండి తండ్రి. నీవు ఆశీర్వదిస్తే తండ్రి ప్రభువా మేమైతే నాయన తండ్రి ఎంతో ఉన్నతమైన స్థానానికైతే వెళ్తాం తండ్రి ప్రభువా. మమ్మల్ని ఒక్కసారి ఆశీర్వదించండి తండ్రి. నీ మీదే విశ్వాసం పెట్టుకుని ఉన్నాం యేసయ్య. మరి ఎవరైతే కొత్త గృహాన్ని కట్టుకోవాలని నాయన తండ్రి ప్రార్థన చేసుకుంటున్నారో వారికైతే మంచి గృహాలైతే నీవు దయచేయండి తండ్రి ప్రభువా. నాయన తండ్రి మా అప్పుల బాధల నుండి మమ్మల్ని నాయన తండ్రి రక్షించండి తండ్రి. మాకు ఆరోగ్యాలు దయచేయండి తండ్రి ప్రభువా. నాయన తండ్రి మేము చేసిన ప్రతి ప్రార్థనలోనూ నీవే ఉండి ముందు నడిపిస్తున్నందుకు నీకు వందనాలు తండ్రి ప్రభువా. నాయన తండ్రి ఇంకా నాయన తండ్రి నీ దాంట్లో బలపడడానికి, నీ శక్తిలో నాయన తండ్రి, నీ బలంలో నాయన తండ్రి, నీ మహిమలో మేము ఎదగడానికి సహాయం చేయండి. ఈ రోజంతా నువ్వు కాపాడినందుకు నీకు స్తుతులు తండ్రి. ఈ రాత్రి నాయన తండ్రి సుఖమైన నిద్రనైతే మాకు దయచేయండి తండ్రి ప్రభువా. మాకు నాయన తండ్రి నీ దర్శనాన్ని కలుగు చేయండి తండ్రి ప్రభువా. మా పడకల చుట్టూ మీ కాపుదల దయచేయండి. మా ఇంటి చుట్టూ మీ కాపుదల దయచేయండి. మేము చేస్తున్న ప్రతి పనుల్లో ఉండండి. మా రాకపోకల యందు మీరే ఉండి నాయన తండ్రి మమ్మల్ని రక్షించండి తండ్రి ప్రభువా. నీకు వేలాది స్తుతులు తండ్రి ప్రభువా. స్తుతి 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 స్తోత్రం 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 స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి ప్రభువా. ఆమేన్.